తిరుమలకు వెళ్ళేటప్పుడు ఘాట్ సెక్షన్ లో ఉండే వెంకన్న స్వామి ముఖ చిత్రాన్ని ఎవరైనా చూడకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను మార్నింగ్ లేచి తిరుపతి నుంచి తిరుమలకు అయితే బయలుదేరానండి. అలాగే మన తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే మొదలయ్యాయండి. అలిపిరి దగ్గర ఉన్న తిరుమలకు వెళ్లే చెక్ పాయింట్ దగ్గర అయితే లైటింగ్స్ అయితే డిజైన్ అయితే చేసేస్తున్నారండి. అలాగే ఈ లైటింగ్ లో ఈ అలిపిరి చెక్ పాయింట్ ని నైట్ లో చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తిరుమల ఘాట్ రోడ్ లో వెళ్ళేటప్పుడు అయితే మనకి కొన్ని కోతులు కూడా కనిపిస్తాయండి. చూస్తున్నారు కదండి, ఈ ప్రతిసారి కూడా నేను ఈ ఘాట్ రోడ్ లో వచ్చేటప్పుడు అయితే చూశాను. అలాగే మనకి వెంకన్న స్వామి ముఖ చిత్రం అయితే ఈ ఘాట్ సెక్షన్ చివరి అంచులో ఉన్నామనగా అయితే ఒక మలుపులో అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదండి, స్వామి వారికి ఇక్కడ పూజ అయితే చేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి, కొండపైన ఉన్న వెంకన్న స్వామి ముఖ చిత్రానికి ఇక్కడ పూజలు కూడా చేసి పూలమాల అయితే వేశారండి. మీలో ఎంత మంది తిరుమలను నార్మల్ టైంలో చూస్తుంటారు కానీ బ్రహ్మోత్సవాల సమయంలో చూసినట్టయితే భూలోక స్వర్గం ఉన్నట్టయితే ఉంటుందండి. అంత లైటింగ్స్ అయితే తిరుమల డిజైన్ అయితే చేస్తుంటారు. భూలోక స్వర్గంలో ఉన్న తిరుమలను చూడాలనుకుంటే ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం కదా గోవిందా.